అంతర్జాతీయ ఎలక్ట్రిక్ వాహనాల సెగ్మెంట్లో దూసుకెళ్తున్న Kia మోటార్స్ సంస్థ తన ఆధిపత్యాన్ని కొనసాగించేందుకు పక్కాగా ప్లాన్ చేసుకుంది. Kia EV6, EV9తో పటిష్టంగా ఉన్న ఈ సంస్థ ఈవీ పోర్ట్ఫోలియోలో త్వరలోనే మరో రెండు ఎలక్ట్రిక్ కార్లు చేరనున్నాయి. వాటి పేర్లు Kia EV3, Kia EV4. America Los ఏంజల్స్లో జరుగుతున్న ఎల్ఏ ఆటో షోలో తొలిసారిగా వీటి కాన్సెప్ట్ మోడల్స్ ని ప్రదర్శించింది సంస్థ. ఈ నేపథ్యంలో ఈ మోడల్ విశేషాలను ఇక్కడ తెలుసుకుందాం. Kia EV3 అనేది ఒక ఎలక్ట్రిక్ ఎస్యూవీ. ఇక Kia EV4 అనేది ఎలక్ట్రిక్ సెడాన్. ఈ రెండింటిలోనూ ఫ్యూచరిస్టిక్ డిజైన్ కలిగి ఉన్నాయి. డిజైన్ పరంగా రెండు వేరువేరుగా కనిపిస్తున్నాయి. Kia EV3లో forward pushed windshields, sloping roof line, disconnected C pillar వంటివి ఉన్నాయి. ఫ్లేర్డ్ వీల్ ఆర్చెస్ వస్తున్నాయి. ఇక ఈ ఎస్యూవీ లోపలి భాగం స్టైల్, ప్రాక్టికాలిటీ కలగలిపి ఉన్నట్టు కనిపిస్తుంది. Soft mood lighting, ultra clean dash board surfacing మెరుగ్గా ఉన్నాయి. అడ్వాన్స్డ్ ఈర్గోనామిక్ సిట్ డిజైన్ ని ఉపయోగించడంతో సీట్లనేవి లైట్ వెయిట్ గా, స్లిమ్ గా మారాయి. ఇక Kia EV4 విషయానికి వస్తే ఇందులో low nose, long tail silhouette, technical roof spoiler ఉన్నాయి. ఫ్రంట్ బంపర్ చివర్లో స్టైలిష్ గా డిజైన్ చేసిన హెడ్ లైట్స్ అమర్చి ఉన్నాయి. క్యాబిన్లోని సెంట్రల్ కన్సోల్లో సెంట్రల్ ప్యానెల్ చూడొచ్చు. 3D effect వచ్చే విధంగా క్యాబిన్లోని ఫ్యాబ్రిక్ ని 3D effect వచ్చే విధంగా క్యాబిన్లోని ఫ్యాబ్రిక్ ని రూపొందించారు. Kia EV3 SUV, EV4 సెడాన్లు చూపు తిప్పుకోలేని విధంగా ఉన్నాయి. ఆటోమొబైల్ మార్కెట్లో ఇప్పటికే ఈ రెండు హాట్ టాపిక్ గా మారాయి. ఇక వీటితో సంస్థ ఈవీ పోర్ట్ఫోలియో మరింత పటిష్టంగా మారుతుందని Kia మోటార్స్ భావిస్తోంది. కాగా ఈ రెండు ఈవీలు కూడా ప్రస్తుతం కాన్సెప్ట్ స్టేజ్లో ఉన్నాయి. ప్రొడక్షన్ స్టేజ్ ఎప్పుడు మొదలవుతుందనేది సంస్థ చెప్పలేదు. ఫలితంగా లాంచ్ డేట్ పైన క్లారిటీ లేదు. వీటిపై సంస్థ స్పందించాల్సి ఉంది. ఇక Kia EV2ని కూడా సంస్థ సిద్ధం చేస్తోందని టాక్ నడుస్తోంది. ఇది సంస్థ నుంచి వస్తున్న అతి చౌకైన ఎలక్ట్రిక్ వెహికల్ గా ఉంటుందని సమాచారం. ఈ మోడల్ పైన త్వరలోనే అప్డేట్ వచ్చే అవకాశం ఉంది.